వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. నాపై మీరు కురిపిస్తున్న అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. గత కొన్ని రోజులుగా చెప్తున్న విధంగానే ముందుకు వెళ్ళిన అల్పపీడనం కాస్త వెనక్కి దాని ప్రయాణం మొదలు పెట్టడం జరిగింది. దీని ప్రభావంతో వర్షాలు మనం చెప్పిన విధంగానే ఉత్తరాంధ్ర జిల్లాల్లో మొదలవటం జరిగింది. ముఖ్యంగా శ్రీకాకుళం, విజయనగరం, విశాఖ, అనకాపల్లి, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు, కాకినాడ, కోనసీమ జిల్లాల్లో వర్షాలు తేలికపాటి జల్లులు, కొన్ని ప్రాంతాల్లో చల్లటి వాతావరణం అయితే మరొకసారి మొదలవటం జరిగింది. దీని ప్రభావంతో వర్షాలు అయితే 24, 25, 26వ తారీఖు వరకు భారీ వర్షాలు అయితే మనం చూసే అవకాశం అయితే ముఖ్యంగా గోదావరి జిల్లాలతో పాటుగా ఉత్తరాంధ్ర జిల్లాల్లో అయితే ఉంది. ముఖ్యంగా మనం చూసుకుంటే ఈరోజు ఉదయం నుంచి కూడా చల్లటి వాతావరణంతో కూడా జల్లులు అయితే మొదలయ్యాయి. అలాగే ఈ వర్షాలు అయితే మెల్లిగా సాయంత్రం రాత్రికి పుంజుకునే అవకాశాలు అయితే ఉన్నాయి. ఈరోజు రాత్రి నుంచి భారీ వర్షాలుగా మారే అవకాశాలు అయితే ఉన్నాయి. వచ్చే 2-3 రోజులు ముఖ్యంగా 24వ తారీఖు, 25వ తారీఖు ఖచ్చితంగా చాలా చోట్ల భారీ వర్షాలు నమోదయ్యే సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి ఉత్తరాంధ్ర జిల్లా ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండండి. అలాగే ఇంకా ఎవరైనా వరి కోతలు కోయాల్సిన రైతులు ఉంటే జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. ఇప్పటికే గోదావరి జిల్లాలో చాలామంది రైతులు నష్టపోవడం జరిగింది. కాబట్టి గోదావరి జిల్లా రైతాంగం మొత్తం కూడా అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. మరొక పక్కన మధ్యాంధ్ర జిల్లాలతో పాటుగా రాయలసీమలో 25వ తారీఖు నుంచి వర్షాలు పెరుగుతాయి. వాటి గురించి నేను సపరేట్గా వీడియో అయితే చేస్తాను, ఎందుకంటే వాళ్ళకి సమయం ఉంది కాబట్టి. ప్రజెంట్ ఉత్తరాంధ్ర జిల్లాల గురించి ఒక క్లియర్ కట్ అప్డేట్ అయితే ఇస్తున్నాను. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే భారీ వర్షాలు చాలా చోట్ల వర్షాలు ముంచెత్తే సూచనలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా మొత్తం కూడా చాలా చోట్ల భారీ వర్షాలు ఉండే అవకాశం ఉంది. టెక్కలి కానీ, సోంపేట కానీ, ఇచ్చాపురం కానీ, పలాస కానీ, అలాగే పాతపట్నంతో పాటుగా పాలకొండ, రాజం, అలాగే ఎచ్చెర్ల పరిసర ప్రాంతాలు, అలాగే సంతబొమ్మాలి కానీ, అలాగే కళింగపట్నం పరిసర ప్రాంతాలు, ఈ ప్రాంతాలు ఆమదాల వలస, నర్సన్నపేట, శ్రీకాకుళం ఈ ప్రాంతాలు మొత్తం కూడా ఉమ్మడి శ్రీకాకుళం వ్యాప్తంగా కూడా వచ్చే 3 రోజులు అంటే ముఖ్యంగా 24, 25, 26 వరకు ఈ రోజు నుంచి వర్షాలు అయితే పడే అవకాశం అయితే ఉంది, 23 నుంచి 26 వరకు. కాబట్టి ఈ ప్రాంతాల ప్రజలందరూ కూడా అలర్ట్గా ఉండండి, జాగ్రత్తలు తీసుకోండి. 24, 25వ తారీఖు చాలా చోట్ల భారీ నుండి అతి భారీ వర్షాలు నమోదయ్యే సూచనలు అయితే ఉన్నాయి. మరొక పక్కన ఉమ్మడి విజయనగరం జిల్లాల్లో కూడా ప్రస్తుతం అల్పపీడనం ప్రభావంతో వర్షాలు ఖచ్చితంగా భారీగా పడే అవకాశం ఉంది. ఈరోజు కొంచెం తేలికపాటి జల్లుల నుంచి మోస్తరు వర్షాలు ఆకాశం మేఘావృతమై పడుతున్నప్పటికీ కూడా సాయంత్రం రాత్రి నుంచి వర్షాల జోరు పెరిగే అవకాశాలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా మనం చూసుకుంటే విజయనగరం కానీ, చీపురుపల్లి కానీ, గజపతి నగరం పరిసర ప్రాంతాలు కానీ, అలాగే వీటితో పాటుగా కురపాం, సాలూరు, బొబ్బిలి, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు ఏదైతే మనకి విజయనగరానికి అలాగే సముద్ర తీర ప్రాంతానికి దగ్గరగా ఉన్న రామతీర్థం, ఇలాంటి ప్రాంతాల్లో చాలా చోట్ల వర్షాలు అయితే మనం చూసే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఉమ్మడి విజయనగరం, ప్రజలు కూడా చాలా జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండండి. చాలా చోట్ల భారీ వర్షాలు మనకి నమోదయ్యే సూచనలు అయితే ఉమ్మడి విజయనగరం జిల్లాలో కూడా ఉంది. ఇక మరొక పక్కన మనం చూసుకుంటే ఉమ్మడి విశాఖపట్నంలో ఈసారి ఖచ్చితంగా భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు మరొకసారి అయితే విశాఖపట్నంలో చాలా చోట్ల విస్తారమైన వర్షాలు మరొకసారి 4 రోజులు పడే సూచనలు అయితే ఉన్నాయి. ఇప్పటికే మనం చెప్పిన విధంగానే 17వ తారీఖు నుంచి 21వ తారీఖు వరకు విశాఖపట్నంలో విస్తారమైన వర్షాలు, భారీ వర్షాలు నమోదవుతాయని చెప్పడం జరిగింది. అల్పపీడనం ముందుకు వెళ్ళే సమయంలో అది వర్షాలు నమోదయ్యాయి. మళ్ళీ అది బ్యాక్ జర్నీ అంటే రిటర్న్ జర్నీ వెనక్కి వచ్చేస్తుంది కాబట్టి మరొకసారి ఆ ప్రభావం విశాఖపట్నం జిల్లాలో ఉండే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఓవరాల్గా ఉమ్మడి విశాఖపట్నం జిల్లాలో అంటే ప్రస్తుతం అనకాపల్లి, విశాఖ జిల్లాలు రెండింటిలో వర్షాలు విస్తారంగా ఉంటాయి. మనం చూసుకుంటే విశాఖపట్నం సిటీలో కానీ, అలాగే పురుషోత్తంపట్నం, చోడవరం, గాజువాక కానీ, అలాగే పాయకరావుపేట, నర్సీపట్నం పరిసర ప్రాంతాలు, అలాగే అనకాపల్లి కానీ, యలమంచిలి పరిసర ప్రాంతాలు, భీమిలి కానీ, చోడవరం, అరకు, ఈవెన్ అరకు ప్రాంతంలో కూడా ఈసారి భారీ వర్షం పడే అవకాశం ఉంది. ముఖ్యంగా ప్రస్తుతం మన్యం జిల్లాలో అరకు కానీ, పాడేరు కానీ, లంబసింగ్ పరిసర ప్రాంతాలు కానీ, అలాగే మాదుగల ఏరియా కానీ ఈ ప్రాంతాల్లో కూడా భారీ వర్షాలు మనం చూడటానికి అవకాశాలు, సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి ఉమ్మడి విశాఖపట్నం జిల్లా ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండండి, జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. ఎందుకంటే ముఖ్యంగా ప్రజెంట్ ఈరోజు పడుతున్న వర్షాలు, జల్లులు ఈరోజు సాయంత్రానికి మెల్లిగా భారీ వర్షాలుగా మారే అవకాశాలు అయితే ఉన్నాయి. వచ్చే 48 గంటల భారీ వర్షాలు, అక్కడక్కడ అతి భారీ వర్షాలు కూడా నమోదవుతాయి. ఈ రోజు కూడా కంటిన్యూస్గా జల్లులు చాలా ప్రాంతాల్లో ఉంటాయి. ప్రజెంట్ కూడా విశాఖపట్నం జిల్లాలో వర్షాలు అయితే నమోదవుతున్నాయి. ఇక ఉమ్మడి కాకినాడ జిల్లాలో కూడా భారీ వర్షాలు పడే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఉమ్మడి కాకినాడ జిల్లా ప్రజలు కానీ రైతులు కానీ జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో అత్యధికమైన వర్షాలు మనం చూసే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇప్పటికే ప్రస్తుత కాకినాడ జిల్లాలో వర్షాలు అయితే నమోదవుతున్నాయి, అక్కడక్కడ జల్లులు మొదలయ్యాయి. కాబట్టి ఓవరాల్గా మనం చూసుకుంటే చాలా చోట్ల విస్తారమైన వర్షాలు మనం చూడటానికి అవకాశాలు అయితే ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ముఖ్యంగా మనం చూసుకుంటే సముద్ర తీర ప్రాంతాలు ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో కాకినాడ కానీ, అలాగే పిఠాపురం పరిసర ప్రాంతాలు కానీ, చేబ్రోలు కానీ, ఉప్పాడ పరిసర ప్రాంతాలు కానీ, అలాగే అన్నవరం కానీ, అలాగే వీటితో పాటుగా మనకి పిఠాపురం పరిసర ప్రాంతాలు, తుని పరిసర ప్రాంతాలు, అలాగే పెద్దాపురం, సామర్లకోట పరిసర ప్రాంతాల్లో భారీ వర్షాలు పడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఒకటి రెండు చోట్ల అతి భారీ వర్షాలు కూడా ఉండే అవకాశాలు అయితే ఉన్నాయి. మరొక పక్కన మనం చూసుకుంటే అమలాపురం, అలాగే ముమ్మిడివరం, రాజోలు పరిసర ప్రాంతాలు, అలాగే వీటితో పాటుగా మనకు ఏదైతే రామచంద్రపురం, మందపేట పరిసర ప్రాంతాలు, కొత్తపేట, పి గన్నవరం పరిసర ప్రాంతాలు, రాజానగరం కానీ, రాజమండ్రి కానీ, అలాగే రంపచోడవరం పరిసర ప్రాంతాల్లో కూడా విస్తారమైన భారీ వర్షాలు పడటానికి అవకాశాలు అయితే ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితిలో 23వ తారీఖు నుంచి 26వ తారీఖు మధ్యలో అయితే ఉంది. అలాగే కొన్ని చోట్ల 24వ తారీఖు, 25వ తారీఖు భారీ వర్షాలు ఒకటి రెండు చోట్ల విస్తారంగా పడే సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి కొంచెం జాగ్రత్తలు అయితే తీసుకోండి. మరొక పక్కన మనం చూసుకుంటే ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా విషయానికి వస్తే ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో చాలామంది వరి రైతులు ఇంకా పూర్తిగా కూడా ధాన్యాన్ని అమ్మకుండా ధాన్యాన్ని ఇంకా కూడా అమ్మే ప్రయత్నంలోనే ఉన్నారు. కాబట్టి వాళ్ళు కూడా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. కోతలు ముగించుకున్నప్పటికీ కూడా ఇంకా ధాన్యాన్ని అమ్మని రైతులు ముఖ్యంగా పశ్చిమ గోదావరి జిల్లాలో చాలామంది ఉన్నారు. వాళ్ళు కూడా అప్రమత్తంగా ఉండండి. మరొక 4 రోజుల వరకు అంటే ఈ జిల్లాలో ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో 27 వరకు కూడా వర్షాలు చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా ఈరోజు సాయంత్రం మధ్యాహ్నం నుంచి మొదలవుతాయి వర్షాలు. రేపు ఎల్లుండి చాలా చోట్ల వర్షాలు ఉంటాయి. రేపు ఎక్కువ ప్రాంతాల్లో వర్షాలు విస్తారంగా ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో ఉండే సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా రైతులు కూడా కొంచెం జాగ్రత్తలు తీసుకోండి. ముఖ్యంగా మనం చూసుకుంటే భీమవరం కానీ, పాలకొల్లు పరిసర ప్రాంతాలు, నర్సాపురం కానీ, అలాగే కైకలూరుకి దగ్గరగా ఉన్న ముఖ్యంగా మనం చూసుకుంటే ఏలూరు పరిసర ప్రాంతాల్లో భారీ వర్షాలు పడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. తాడేపల్లిగూడెం, తణుకు, అలాగే ఏలూరు, భీమవరం, పాలకొల్లు, అలాగే నర్సాపురం ప్రాంతాల్లో భారీ వర్షాలు పడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు దెందులూరు పరిసర ప్రాంతాలు కానీ, చింతలపూడి కానీ, ద్వారకా తిరుమల, నిడదవోలు, కొవ్వూరు పరిసర ప్రాంతాలు, అలాగే ఉండి పరిసర ప్రాంతాల్లో మోస్తరు వర్షాలు అక్కడక్కడ 1-2 చోట్ల ఒక గంట వరకు కూడా భారీ వర్షాలు పడే సూచనలు అయితే రేపు ఎల్లుండు అవకాశాలు అయితే ఉన్నాయి. ఈ రోజు నుంచి 27 వరకు కూడా వాతావరణ మార్పులు ఉంటాయి. ఎక్కువగా 24 నుంచి 26 మధ్యలో భారీ వర్ష సూచన అయితే ఉంది. కాబట్టి ఈ రోజు కూడా అక్కడక్కడ వర్షాలు ఉంటాయి. ఈ రేపు ఎక్కువ చోట్ల ఉండే అవకాశం ఉంది. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా రైతాంగం కూడా అప్రమత్తంగా జాగ్రత్తలు తీసుకోండి. మరొక పక్కన మచిలీపట్నం, గుడివాడ, అలాగే వీటితో పాటుగా బాపట్ల పరిసర ప్రాంతాలు, అలాగే తీర ప్రాంతాలు, ఉమ్మడి గుంటూరు, కృష్ణా జిల్లాల్లో కూడా రేపటి నుంచి వర్షాలు మొదలవుతాయి. అలాగే మిగిలిన రాయలసీమ, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే నెల్లూరు, తిరుపతి వైపుగా 24వ తారీఖు రేపు లేదా ఎల్లుండి నుంచి మొదలయ్యే సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి ఓవరాల్గా మనం చూసుకుంటే వర్షాలు ముంచెత్తుతాయి. రాయలసీమ, దక్షిణ కోస్తా గురించి నేను సపరేట్ వీడియోలో అప్డేట్ అయితే ఇస్తాను. ప్రస్తుతానికి మాత్రం ఉత్తరాంధ్ర జిల్లాలో మనం చెప్పిన విధంగానే వర్షాలు మొదలయ్యాయి. వచ్చే 4 రోజులు అంటే మనం చూసుకుంటే 27 వరకు కూడా వర్షాలు దంచుకొట్టే అవకాశం ఉంది. వైజాగ్ సిటీ ప్రజలు అలర్ట్గా ఉండండి. మరొకసారి వర్షాలు కుండపోతగా కొన్ని ప్రాంతాల్లో ఉంటాయి. ఉమ్మడి తూర్పు, పశ్చిమ గోదావరి, విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం ఉమ్మడి జిల్లా ప్రజలు అలర్ట్గా ఉండండి. ప్రస్తుతం ఉన్న పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు, కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, ఏలూరు జిల్లా, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే పశ్చిమ గోదావరి జిల్లాతో పాటుగా విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాలను వర్షాలు అయితే ముంచెత్తే అవకాశం అయితే 4 రోజులు అయితే ఉంది. కాబట్టి 23 నుంచి 27వ తారీఖు మధ్యలో రైతులు అప్రమత్తంగా ఉండండి, ప్రజలు జాగ్రత్తలు తీసుకోండి. చాలా చాలా ఎక్కువ వర్షాలు అయితే నమోదవుతున్నాయి ఈ సంవత్సరం. నాకు కూడా చాలా చాలా గ్యాప్ అయితే ఉండట్లేదు. కాబట్టి అయినప్పటికీ కూడా మీకోసం అయితే నేను అప్డేట్స్ ఇస్తూనే ఉంటున్నాను. కాబట్టి దయచేసి కొంచెం జాగ్రత్తలు తీసుకొని రైతులందరూ కూడా ముప్పు నుంచి, వర్షాల నుంచి తప్పించుకునే ప్రయత్నం అయితే చేయండి. కాబట్టి ఓవరాల్గా వర్షాలు అయితే గోదావరి జిల్లా రైతుల్ని మరొకసారి ముంచెత్తే అవకాశం అయితే ఉంది. నాపై మీరు కురిపిస్తున్న అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. మన ఛానల్ని మొదటిసారి చూసిన ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ ఉత్తరాంధ్ర జిల్లాలతో పాటుగా కాకినాడ వైపుగా వర్షాలు కొన్ని ప్రాంతాల్లో మొదలయ్యాయి. వర్షాలు అయితే ఈ రోజు నుంచి 27 వరకు మరొకసారి అల్పపీడనం తిరిగి ప్రయాణం మొదలుపెట్టింది కాబట్టి దీని ప్రభావంతో ఉత్తరాంధ్ర, గోదావరి జిల్లాల్లో వర్షాలు ముంచెత్తే అవకాశం ఉంది. చాలా చోట్ల తీవ్రమైన నష్టం కూడా జరిగే సూచనలు అయితే ఉన్నాయి. Thank you అండి.